హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Today video వచ్చేసి టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, చూసేయండి. చూసే ముందైతే మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టమాటో పప్పు తయారీ విధానం. ముందుగా నాలుగు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక పన్నెండు పదమూడు పచ్చిమిర్చి కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పప్పు కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలి. నేనైతే చూసారా ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. తర్వాత రెండు మూడు సార్లు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్, పన్నెండు పదమూడు పచ్చిమిర్చిని కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసాక ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేయాలి. ఈ ముక్కలు మొత్తం మునిగేలాగా వాటర్ అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేయాలి. తర్వాత గోలీ సైజ్ అంతా చింతపండుని తీసుకొని మనం విజిల్స్కి అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఫైవ్ సిక్స్ విజిల్స్ తర్వాత ఈ విధంగా అయితే మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మెదుపుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా మెదుపుకోవాలి. ఈ విధంగా మంచిగా మెదుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే వేసాను.
కారం కూడా ఇప్పుడే టేస్ట్ చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం కారం పట్టిద్ది అనిపించింది, అందుకే కొంచెం కారం అయితే వేసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. తర్వాత వాటర్ను కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని మీకు కావాల్సిన వాటర్ అయితే తీసుకోండి. తర్వాత ఒక ఆరు వెల్లుల్లి తీసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మంచిగా చూపించిన విధంగా కచ్చా పంచాగా దంచుకోవాలి. చూసారా, ఈ విధంగా మంచిగా దంచుకోండి. దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపు కోసం ఒక కళాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కరివేపాకును కూడా వేయాలి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకుని వేయాలి. కరివేపాకు వేసాక మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. పోపు మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్నైతే మనం పక్కకు పెట్టుకున్న పప్పుచారులోకి యాడ్ చేసుకోవాలి పోపుని. ఈ విధంగా అయితే పోపుని పప్పులోకి కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు స్టవ్ ఆన్ చేసి మూత వేసి ఈ పప్పునైతే మంచిగా మరగనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఒకసారి మరిగేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఒకసారి ఈ టమాటా పప్పుని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.